Hello viewers, welcome back to our channel. Tasty yummy chicken pickle ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇదైతే ట్వంటీ డేస్ వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా కానీ ఇలా పచ్చళ్ళలో, నాన్ వెజ్ కర్రీస్లో అప్పటికప్పుడు నూరుకున్న మసాలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని నాలుగు దాల్చిన చెక్క ముక్కలు, నాలుగు లవంగాలు, మూడు ఇలాచి ఇవి ఫ్రై అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక చివరగా హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఆవాలు త్వరగా ఫ్రై అవుతాయి కదా, అందుకని చివరగా యాడ్ చేసుకోవాలి. ఇలా వన్ బై వన్ వేసుకొని మంచిగా స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. అదే ప్యాన్లో ఉంచితే ఇంకా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, ప్యాన్ వేడిగా ఉంటుంది కదా, అందుకని ఇలా ప్లేట్లో వేసుకొని చల్లార పెట్టండి. అల్లం వెల్లుల్లి కూడా ఇలా పొట్టు తీసి పక్కన పెట్టాను, ఇది కూడా ఫ్రెష్గా వేసుకుందామని. ఇప్పుడైతే ఒక పావు కేజీ చికెన్ తీసుకొని క్లీన్గా వాష్ చేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా మారినేట్ చేసుకోవాలి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. ముక్కలకంతా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసి ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ఒలిచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కూడా వేసి ఫైన్ పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇది ఒకవేళ మిగిలిపోయినా కూడా కర్రీస్లో వాడుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని మనం మారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వాటర్, ఆయిల్ ఏం యూజ్ చేయొద్దు. ఇప్పుడు ఇందులో నుంచే వాటర్ వస్తుంది, మనం సాల్ట్ కలిపాం కదా చికెన్కి. ఇలా వాటర్ ఇంకిపోయేంత వరకు చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేనైతే పల్లి నూనె తీసుకుంటున్నాను. పికిల్స్లో ఎప్పుడైనా పల్లి నూనె లేదంటే నువ్వుల నూనె తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కలిపితే మీకు ముక్క విరిగిపోయినట్టు అనిపిస్తే ఇలా షేక్ చేసుకోవచ్చు. రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి చికెన్ని. ఇలా కలర్ వచ్చాక నేను ఇందులోకి అల్లం వెల్లుల్లి paste two teaspoon add చేస్తున్నాను. పావు కేజీ కదా, టూ టీ స్పూన్ సరిపోతుంది. హాఫ్ కేజీ, కేజీ అయితే మీరు దీన్ని బట్టి మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఆయిల్ కూడా hundred to one fifty grams పడుతుంది. పికిల్స్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటే బాగుంటుంది కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయ్యి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు వాష్ చేసి క్లీన్గా తుడుచుకోండి, వాటర్ తడేం లేకుండా.
ఇప్పుడు ఇందులోకి కరివేపాకు ఫ్రై అయ్యాక మనం వేయించి పెట్టుకున్న మసాలాలు పొడి చేసుకున్నాం కదా, అవి వేసుకోండి. కారం కూడా మీకు టేస్ట్కి తగినట్లు వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇదంతా నెక్స్ట్ డేకి మంచిగా ఊరిపోయి టేస్ట్ బాగుంటుందండి. ఇది కొంచెం చల్లారాలి. చల్లారాక రెండు నిమ్మకాయలు పిండుకోండి. ఇందులోకి నిమ్మకాయలు వేయడం వలన పచ్చడ ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవచ్చు. ఇలా రెండు నిమ్మకాయలు పిండుకోండి. అదే హాఫ్ కేజీకి అయితే నాలుగు, అలా మీరు దాన్ని బట్టి చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇది ఒక బౌల్లోకి తీసుకొని ఒక టూ త్రీ అవర్స్ లేదంటే ఒక డే అంతా మంచిగా ఊరనిచ్చాక నెక్స్ట్ డే తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు తిన్నా బాగుంటుంది, కానీ చికెన్ పీస్కు ఉప్పు కారం అనేది పట్టదు. అంతే అండి, టేస్టీ యమ్మీ చికెన్ పిక్కలు తయారైపోయినట్లే. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching.